హాయ్ అండి, your ట్రాన్స్ఫర్మేషన్ coach Saritha. So ఏదైనా కానివ్వండి, ఆన్లైన్ సర్వీస్ ఎలా ఇస్తారు అనేది అందరికీ డౌట్గానే ఉంటుంది. సో ఏదైనా వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ గెయిన్ అవ్వాలి, హ్యూమన్ పవర్ పెంచుకోవాలి, ఒక కోచ్ ఆధ్వర్యంలో ఆరోగ్యంగా ఉండాలి అనుకునే వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాము. సో ఎక్కడున్నా కానివ్వండి, మీరు ఆన్లైన్ సర్వీస్ తీసుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే, లేదా వాట్సాప్ ఉంటుంది దానికి కూడా ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు క్లియర్ కట్గా మీ యొక్క ఫోన్ నెంబర్ కానివ్వండి, మీ యొక్క లొకేషన్ కానివ్వండి, మీరు ఏ పర్పస్లో మా హెల్ప్ కావాలి అనుకుంటున్నారు అనేది క్లియర్గా మాకు మెన్షన్ చేసినట్లయితే వెంటనే మేము రెస్పాండ్ అవుతాము. సో మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వగలుగుతాము అనేది కూడా అంతా మీకు వివరించడం జరుగుతుంది. ఇలా వాట్సాప్లో కానివ్వండి, టెలిగ్రామ్ గ్రూప్లో కానివ్వండి, మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు న్యూట్రిషనల్ ఫుడ్ సప్లిమెంట్లు మీరు పర్చేస్ చేసుకున్నట్లయితే వెంటనే మా ఫెసిలిటీస్ అనేటివి వాట్సాప్లో నుండి, టెలిగ్రామ్ గ్రూప్లో నుండి రావడం జరుగుతుంది అనమాట. సో మీకు డే షెడ్యూల్ కూడా ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలనేది చార్ట్ రూపకంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రాపర్గా మీరు మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా అనేది జస్ట్ మీరు తినేటువంటి విధానం అన్నీ కూడా పిక్ తీసి పెట్టడం వల్ల సో అక్కడ కరెక్షన్ అనేది చేపిస్తాము. వెంటనే వాయిస్ రూపకంగా మీకు పెట్టడం జరుగుతుంది, లేదా కాల్ చేసి మీకు వివరించడం కూడా జరుగుతుంది. I mean అందరికీ అర్థం కాదు, కొందరికి ఏంటంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో అలా వాయిస్ పెట్టేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మరి జూమ్ లింక్ ఎలా ప్రొవైడ్ చేస్తారో అనుకుంటారేమో, జూమ్ లింక్ అనేది కూడా వాట్సాప్లో మీకు పెట్టడం జరుగుతుంది. 6 to 7 work out చేయించడం అనేది ఉంటుంది. 8 to 9 health awareness sessions అనేవి ప్రొవైడ్ చేస్తాము. సో దీంట్లో ఏంటంటే హాఫ్ అన్ అవర్ టెస్టిమోనీస్ ఉంటాయి. టెస్టిమోనీస్ అంటే న్యూట్రిషన్ తీసుకొని ఒక కోచ్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ సపోర్ట్తో ఎలాంటి రిజల్ట్ పొందారనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అక్కడ జస్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఏంటంటే టాపిక్ రన్ అవుతుంది. ఒకరోజు బోన్స్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, షుగర్ కావచ్చు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ అనేది రన్ అవుతుందన్నమాట. సో కాంప్లికేషన్స్ ఎలా వస్తున్నాయి అనేది కూడా ఈ టాపిక్లోనే మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలా మీ ఆరోగ్యం కోసము మీరు టైం పెట్టుకొని మనీ పెట్టుకున్నట్లయితే మీరు ఒక 3 మంత్స్లో మంచిగా ఓవర్కమ్ చేసుకుంటారు. సో న్యూట్రిషనల్ ఫుడ్ సప్లిమెంట్లు ఎలా మీ ఇంటికి చేరుతాయి అన్న డౌట్ ఉంటుందేమో. ఇప్పుడు చాలా వరకు కూడా టెక్నాలజీ పెరిగిపోయింది. I mean ఇంట్లోనే మనం షాపింగ్ చేసుకుంటే ఇంటికి వచ్చేంత ఫెసిలిటీ పెరిగిపోయింది. సేమ్ అదే ప్రాసెస్ అనేది ఇక్కడ ఉంటుంది. కంపెనీ నుండి నేరుగా కూడా మీరు అడ్రస్ ఏదైతే పెట్టేసుకుంటారో గూగుల్ పే కానివ్వండి, ఫోన్పే కానివ్వండి, మీరు సెండ్ చేసినట్లయితే వెంటనే మీకు ఇంటికి చేరే అవకాశం అనేది ఉంటుంది. హోమ్ డెలివరీ అనేది ఉంది. సో అప్పటి నుంచి మీకు మా గైడెన్స్ అనేది అందించడం జరుగుతుంది. సో న్యూట్రిషనల్ ఫుడ్ సప్లిమెంట్ తీసుకుంటూ మా గైడెన్స్లో మీకున్న ప్రాబ్లం నుండి ఓవర్కమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి న్యూట్రిషన్ అంటే ఏంటి? న్యూట్రిషన్ అంటే మనకి వస్తున్న ప్రాబ్లం అంతా కూడా న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్లనే వస్తుంది. సో ఇక్కడ న్యూట్రిషన్ తీసుకుంటూ మా గైడెన్స్లో మీ యొక్క లైఫ్ స్టైల్ అనేది చేంజెస్ చేసుకోవడం వల్ల సో అది ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. మీకు న్యూట్రిషన్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. వెంటనే మీకు ప్రాబ్లం నుండి ఓవర్కమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇంకొకటి కొత్తగా కూడా వచ్చింది. ఇప్పుడు మీ ఫోన్లో నుండి మీరు బాడీ చెకప్ చేసుకునే అవకాశం ఉంది. వెల్నెస్ ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవడం వల్ల ఫ్రీగానే చేసుకోవడం అనేది ఉంటుంది. చెకప్ అనేది వెంటనే మీకు మీ యొక్క బాడీ కండిషన్ ఎలా ఉంది అనేది తెలుసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఒక మెజర్మెంట్ టేప్ దగ్గరగా ఉంటే సరిపోతుంది. దానికోసం ఏంటంటే ఒకటి mail ID, phone number send చేసినట్లయితే మీకు ఇన్వైట్ లింక్ అనేది పంపిస్తాము. వెంటనే మీ యొక్క చెకప్ అనేది మీ ఫోన్లో నుండి మీరు చేసుకోవచ్చు. సో అందులో ఏంటి అంటే మీ యొక్క బాడీ కంపోజిషన్ ఎలా ఉంది అండ్ బ్లడ్ పర్సంటేజ్ కావచ్చు, మజిల్ అండ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, నరాల వీక్నెస్ కావచ్చు అండ్ బ్లడ్ పర్సంటేజ్ కావచ్చు. సో విజరల్ ఫ్యాట్ కూడా ఉంటుందండి. విజరల్ ఫ్యాట్ అంటే చాలా వరకు కూడా ఆర్గాన్ చుట్టూ పేరుకుపోయి ఉంటుందన్నమాట. సో అది ఎంత పర్సెంటేజ్లో ఉంది అనేది మీరు తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో వెంటనే స్టార్టప్ చేయండి. వెంటనే మా యొక్క గైడెన్స్ అనేది మీరు తీసుకోవచ్చు. హ్యాపీగా మీరున్న చోటు నుండి మీ ఫోన్లో నుండి మా గైడెన్స్ ఎక్కడికి కదలకుండా తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి వెంటనే కూడా. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఒక హెల్త్ విషయము అందరికీ అవసరమే కాబట్టి మీరు ఒక ప్రాణానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందు గురించి షేర్ చేయండి.